గం గణపతయే నమః. గరుడ పురాణంలో మనం ఎక్కిళ్ల గురించి చెప్పుకుంటున్నాం. ధన్వంతరి ఈ విధంగా చెప్పసాగాడు. గంభీర అను రకం ఎక్కిళ్ళు కడుపులో నుండి పుడతాయి, లేక బొడ్డు నుండి పైకి వస్తుంది. ఇది వరకు రకము వలె వస్తాయి, కానీ చాలా నొప్పి, బిగ్గరగా శబ్దం, అధికమైన హింస మరియు చాలా తీవ్రత ఉండును. ఇది వచ్చుట వలన స్పృహ లేకుండుట, ఇటు నటు అవయములు కదులుట జరుగుతుంది. జాగ్రత్తగా చికిత్స చేస్తే ఈ రోగమును నివారించవచ్చును. మొదటి రెండు రకముల ఎక్కిళ్ళు మరియు అన్ని రోగ లక్షణములు నిర్ధారించుట వలన వీటిని వదిలివేయాలి. సాధారణ నియమం ప్రకారం ముసలివారి విషయమునందు, అజీర్ణంతో బాధపడు వారి విషయమునందు అరగని పదార్థములు పేరుకొని పోవుట వలన, అతి సంభోగ కార్యక్రమములందు నిమగ్నులగు వారి విషయమునందును, దీర్ఘరోగి యందును, ఆకలి ఎక్కువగా ఉన్న వ్యక్తులందును ఈ రోగములన్నీ దృఢంగా ఉంటాయి. వీటిని త్వరగా నివారించాలి. ఎక్కిళ్ళు మరియు శ్వాసకృత్యం ఈ రెండును ప్రాణాంతకములు. గరుడ పురాణంలో ఇప్పుడు మనం యక్ష్మ నిదానం గురించి తెలుసుకుందాం. ధన్వంతరి ఈ విధంగా చెప్పసాగాడు. ఇప్పుడు నేను రోగ లక్షణ శాస్త్రం నందలి యక్ష్మ రోగమును గురించి విశదీకరిస్తాను. ఇది చాలా రోగములకు మూల బిందువు. ఇది రానున్న రోగములను ముందుగా సూచిస్తుంది. దీనికి అనేక పర్యాయ పదములు కలవు. రాజయక్ష్మ, క్షయ, శోషం, రోగరాట్టు, నక్షత్రములు, చంద్రులు, బ్రాహ్మణులు, రాజులు వీరందరూ ఆ రోగమును పూర్వం అనుభవించి ఉండిరని అనుకొనుట వలన ఆ రోగమునకు రాజయక్ష్మ అను పేరు వచ్చినది. క్షీణింపచేసే రోగం కనుక క్షయ అంటారు. ఎందుకనగా శరీరం క్షీణిస్తుంది, మందులు పనిచేయవు. క్షయ ఉచ్చస్థానమునకు చేరుకొనును. శోష అనున్నది తెల్ల కణములను పారెడు ప్రాణధారక నాళములను పొడిగా చేస్తుంది. దీనిని రోగరాట్టు అంటారు. ఇది రోగములన్నిటికీ రాజు. ఆ కారణంగానే రోగరాట్టు అని పిలుస్తారు. ఈ రోగం వచ్చుటకు ముఖ్యంగా నాలుగు కారణములు: సాహసం, బలమును నిరూపించు విన్యాసములు, అధిక వ్యాయామం చేయుట, వేగ సంరోధం, సహజంగా ముందుకు తోయబడు శరీరంలోని వ్యర్థ పదార్థములకు ఆటంకం కల్పించుట లేక అణిచివేయుట, ఉదాహరణకు మూత్ర విసర్జన, పేగులను ఖాళీ చేయుట మొదలైనవి. సుక్రోజ స్నేహ సంక్షయం, వీర్యమును తెల్ల జీవకణములను శరీరమందలి జిడ్డు పదార్థములు క్షీణించుట, అన్నపాన విధి త్యాగం, ఆహార పానీయ నియమములను క్రమమును పాటించకుండుట ఆ నాలుగు ప్రధాన కారణములు. వాయుదోషం పైన తెలిపిన కారణముల వలన ప్రేరేపించబడిన పిత్తమున శరీరంలో పనికిరాని ప్రోగుపడిన ఇతర పదార్థములను కఫం మొదలగు వాటిని ఇటువంటివి చెల్లాచెదురు చేస్తుంది. నాళముల ద్వారా గొట్టముల ద్వారా శరీరం నందలి కీళ్లయందు తిరుగుతుంది. అప్పుడు నరముల యందు పనిచేస్తుంది. నరములను సంకోచింపచేసి లేక అధికంగా ఉబ్బునట్లు చేస్తుంది. అప్పుడు గుండెలో ఎక్కువ నొప్పి, రొమ్ములు మధ్య భాగమున పైన క్రింద లేక అన్ని వైపులా నొప్పి ఉంటుంది.
ఈ రోగం యొక్క ప్రారంభ దశ యందు చాలా సూచనలు కనిపిస్తాయి. చలి, ఉష్ణోగ్రత పెరుగుట, అధికంగా ఉమ్మి ఉమ్మి ఊరుట, నోటియందు తీయదనం, శరీరం నిగనిగలాడుట, ఆకలి లేకుండుట మొదలైనవి. నడువవలెనని ఆతృతతో కూడిన కోరిక, పానీయం, ఆహార పానీయం తీసుకోవాలని ఉంటుంది. రోగి శుచి అయిన పదార్థములను కూడా అశుచిగా భావిస్తాడు. అతడు ఒక ఈగ, ఒక గడ్డి పరక, వెంట్రుక ముక్క మొదలగునవి తన అన్న పానీయములతో పడినట్లు భావిస్తాడు. ఎక్కిళ్ళు, కలత, డోకు, ఆహారం సహించకపోవుట, స్నానం చేసినప్పటికీ బలహీనంగా కనబడుట, మెరుస్తూ తెల్లని రంగులో చేతులు, పిక్కలు, రొమ్ము, పాదములు, ముఖం, పొట్ట, కళ్ళు ఉండుట, భుజములందు నాలుక యందు తీవ్రమైన నొప్పి, శరీరం అనిన అసహ్యం పుట్టుట మొదలగునవి రోగ లక్షణములు. భుజమునందు నాలుక యందు తీవ్రమైన నొప్పి, శరీరం అనిన అసహ్యం పుట్టుట, స్త్రీలంటే ఇష్టపడుట, మద్యం మరియు మాంసం ఇష్టపడుట, అకారణంగా వెంటనే వాటిని అసహించుకొనుట. గోళ్ళు, వెంట్రుకలు, ఎముకలు తొందరగా పెరుగును. రోగి ఎవరినో ఎదుర్కొన్నట్లు కలగనును. లేక తొండజాతి జంతువు, పాము, కోతి మరియు పక్షులు మరియు పశువుల ఆహారం వండు పడునట్లు కలలు వస్తాయి. అతనికి కలలో వెంట్రుకల మీద, ఎముకల మీద, పొట్ట మీద, బూడిద మీద అడుగు వేసినట్లు కనబడుతుంది. అతడు నిర్జన ప్రదేశమైన గ్రామములను, కొలనులను, చెరువులను ఎండిపోయినవిగా కలలో చూస్తాడు. ఆకాశమునందు మెరయుచున్న తోకచుక్కలను, నక్షత్రములను లేక దావాగ్నిని, మండుచున్న చెట్లను కలలో చూస్తాడు. ఈ రోగమునకు సంబంధించిన పదకొండు ఖచ్చితమైన చిహ్నములు తెలిపినారు. పడిశం అంటే జలుబు ఉంటుంది, శ్వాస పీల్చలేకపోవటం, దగ్గు, మాట్లాడలేకపోవుట, తలనొప్పి, ఆహారం రుచించకపోవుట, ఎగూపిరి, కృశించుట, డోకు, జ్వరం మరియు నొప్పి, లేస్తే పక్కల పడక నుండి లేచినప్పుడు కీళ్లయందు నొప్పులు కనపడతాయి. ఆపదలను కలుగజేయు అంశములు: గొంతులో విపరీతమైన నొప్పి, మూర్ఛ, అవయవములు అన్నిటి యందును అధికమైన ఒత్తిడి, రక్తం జిగటగా కక్కుట, అన్నాశయం చిరుపుట, నోటియందు దుర్వాసన, ఇవి ఆపదను కలుగజేస్తాయి. వాయువు యొక్క ప్రకోపం వలన తలయందు, పక్కలందు నొప్పి మరియు అవయవములందు అధికమైన ఒత్తిడి ఉంటుంది. వాయుదోషం వలన గొంతు కుచించుకుపోవుట, బొంగురుపోవుట జరుగుతుంది. ప్రకోపించి పిత్తం వలన భుజములందు, చేతులందు, పాదములందు మంట, విరోచనములు, జ్వరం, రక్తం కక్కుట, నోటియందు దుర్వాసన, మైకం కలుగుతాయి. ప్రకోపించిన కఫం వలన ఆహారం రుచించకపోవుట, డోకు, దగ్గు, శరీరం యొక్క సగభాగమునందు బరువు ఉన్నట్లుగా కనిపిస్తుంది. పెదవుల నుండి నీరు కారుట, చలి, శ్వాసకృత్యం, గొంతు బొంగురుపోవుట, అన్నాశయం పనిచేయకపోవుట, మందగించుట, త్రిదోషముల వలన ప్రకోపించుట, వాపురోగం, ధాతువు పని ఆగిపోతుంది. బంకగా ఉన్న కఫనాళముల యొక్క ద్వారములను మూసివేస్తుంది. మండుచున్నట్టు అనిపిస్తుంది. క్రమంగా మంట పెరుగుతుంది. ఇది మానసికమైన ఆందోళనను కలిగిస్తుంది. ఇకను ఆపదను కలిగించు లక్షణములు ఇతరములైనవి కలవు. క్షయరోగి తీసుకొనబడిన ఆహారం కడుపులో ఆమ్లంగా మారి తెల్ల రక్త కణములు మరియు ఇతర స్రావములతో ప్రవహిస్తుంది. అందువలన అతని అవయవములు సరిగా బలపడవు, శక్తి కలిగి ఉండవు. తెల్ల రక్త కణములు రోగి యందు రక్తమును వృద్ధి చేయవు. కొంత భాగం శరీరంలో ఉంచినప్పటికీ రక్తపుష్టి ఉండదు. ఇటువంటి అచేతన పరిస్థితి యందు రోగి బాగుగా క్షీణిస్తాడు, కృషిస్తాడు. అన్ని లక్షణములు గుర్తించలేకపోయినను కృషించిన వ్యక్తి తన యొక్క జ్ఞానేంద్రియములు పనిచేయకపోవుట వలన అతడు జబ్బు నిర్మూలించలేము. అందుచే వదిలివేయాలి. రోగి కృషించకుండా బలంగా ఉంటే వ్యాధిని నిర్మూలించవచ్చు. అస్తవ్యస్తమైన అనేకమైన ఇతరమైన దోషముల వలన కొవ్వు తరిగిపోయి గొంతు బొంగురుపోవుట మొదలగునవి సంభవిస్తాయి. గొంతునందు జీవకణములు క్షీణిస్తాయి. స్వరం నీరసంగా ఉంటుంది, మోటుగా ఉంటుంది, వణుకుతుంది. పిత్తం యొక్క ప్రకోప ప్రకోపం వలన గొంతునందును అంగిలియందును మంటగా ఉంటుంది. అస్తవ్యస్తమైన వాయుదోషం శరీరం నిగనిగలాడకుండేటట్లు చేస్తుంది మరియు వెచ్చగా ఉండి గొంతునందు బార్లీ గింజ మొన వంటి రంగు కలిగి ఉంటుంది. పిత్తం వలన గొంతునందు అంగిలియందు మంట ఉంటుంది. కఫం వలన ఒక రకమైన గరగర శబ్దం కంఠమునందు వస్తుంది. బంకలా అంటుకునే పదార్థం గొంతునందున్నట్లు తెలుస్తుంది. స్వయంగా పొసగని అన్ని రకముల కొన్ని కారణములు కలిగి అన్ని లక్షణములు కలిగి ఈ క్షయరోగం ప్రారంభమవుతుంది. తల తిరుగుట, కనుచూపు తగ్గుట ఇతరములైన ఇతరములైన కఫ లక్షణములు కనబడతాయి. రోగులు చికిత్స చేయబడలేరు. కొన్ని లక్షణములు కనబడినను క్షయరోగి కృషించియుంటే అతనిని వదిలివేయాలి, చికిత్స లేదు. గరుడ పురాణంలో ఇప్పుడు మనం అరోచిక నిదానం గురించి తెలుసుకుందాం. ధన్వంతరి ఈ విధంగా చెప్పసాగాడు. ఓ సుశ్రుత, నేను ఇప్పుడు రోగ నిర్ణయ శాస్త్రమునందు అరోచకమున విషయమును వర్ణిస్తున్నాను. మూడు రకములైన రుచించకపోవుట అను దోషములు మూడు దోషములు అనగా కఫం, వాతం, పిత్తం వలన, అవి కూడా నాలుక యందు గుండె యందు ఉన్న దోషాల వల్ల సంభవిస్తాయి. అన్ని దోషములు కలియుట వలన నాలుగవ అరోచక రకం కనబడుతుంది. మానసిక సన్నిపాతం వలన ఐదవ రకము అరోచకం వస్తుంది. వాయువు కారణంగా అయితే నాలుక అంతా వగరుగా ఉంటుంది. పిత్తం కారణం అయినప్పుడు చేదు రుచి ఉంటుంది. కఫ కారణం అయితే తీయని రుచి అనుభవిస్తున్నట్లు ఉంటుంది. దుఃఖం కానీ కోపం కానీ సంభవించినప్పుడు ప్రతి పదార్థం రుచికరం లేకపోవుట ఎట్లుండును అటులని ఐదు రకములైన అరోచకములందు కనిపిస్తుంది. ఆహారం రుచించదు, డోకు వచ్చినట్లు కనిపిస్తుంది. అస్తవ్యస్తమైన దోషం యొక్క కారణం ఇట్లు జరుగుతుంది. నోటి క్రింద ఉన్నటువంటి ఉదాన వాయువు ప్రకోపించిన దోషములను రువ్వుతుంది లేక విసిరివేస్తుంది. అప్పుడు అవి ఉప్పదనమును కలుగజేస్తుంది. అప్పుడు నోటిలో నీరు ఊరుతుంది. అందుచే ఆహారం రుచించదు.
ఇది బొడ్డు వెనుక భాగమున నొప్పిని పుట్టిస్తుంది. తీసుకున్న ఆహారం పక్కలకు నెట్టివేయబడుతుంది. రోగి డోక్కుకుంటాడు. కొద్ది కొద్దిగా డోకు వస్తుంది. చిన్న ముద్దలుగా వగరైన నురగను కక్కుతాడు. వాయువు యొక్క ప్రేరణ వలన పెద్ద శబ్దంతో త్రేపులు వస్తాయి. అది నోరును ఎండగట్టుతుంది. బొంగురు గొంతుకతో ఎక్కిళ్ళు కూడా వస్తున్నట్లు గమనించవచ్చు. ఇది ఒకవేళ ప్రకోపించిన పిత్తం వలన అయినట్లు కనిపిస్తే అప్పుడు రోగి ఉప్పు నీటితో కలిపిన రక్తమును కక్కుతాడు. అది ఒకప్పుడు పసుపు ఆకుపచ్చ కలిసిన రంగులో ఉండి చేదుగాను ఘాటుగాను ఉంటుంది. దాహం, మూర్ఛ, శరీరం మండుతున్నట్లు కనబడుతుంది కనబడును. ఇవి అన్నీ ఇతర లక్షణములు. కఫం గనుక కారణమైతే ఒక తళతళ మరియు పసుపు పచ్చని తేనె వంటి దట్టమైన జిగట పదార్థం ఉప్పును రుచి కలిగినది కక్కుతుంది మరియు నీరు కారుట, గగుర్పాటు వస్తుంది. రోగి యొక్క నోటి యందు వాపు, తీయని రుచి, నొప్పి, నరముల బలహీనత, ఎక్కిళ్ళు ఇవి అన్నీ ఉండుటను బట్టి రోగ లక్షణములన్నీ ఉన్నట్లు భావించాలి. ఇది నిర్మూలించుటకు చేయుటకు వీలు కానిది వదిలివేయవలెను. అటువంటి రోగికి దేనిని చూడాలన్నా దేనిని వినాలన్నా అసహ్యంగా ఉంటుంది. ఈ రోగం అపరిశుభ్రమైన పురుగులతో కూడిన ఆహారం తినుట వలన అయితే శూల, కడుపు నొప్పి, వణుకుట, కలత, వాయువు యొక్క ప్రకోపం మొదలగునవి ఉంటాయి. గరుడ పురాణంలో ఇప్పుడు మనం ఆమ్లపిత్త నిదానం గురించి తెలుసుకుందాం. ధన్వంతరి ఈ విధంగా చెప్పసాగాడు. ఓ సుశ్రుత, ఇప్పుడు నేను హృద్యోగమునకు సంబంధించిన కారణములు, రోగ నిర్ణయ శాస్త్రమును నీకు విశదీకరిస్తాను. అంటే గుండెకు సంబంధించిన రోగములు ఇవి ఐదు రకములు. ఒకటి మొలకల వలన, మిగతా నాలుగు మూడు దోషములు వేరువేరుగా కానీ కలిసి కానీ ప్రకోపించుట వలన కలుగుతాయి. వాయు కారణమైతే ఖాళీగా ఉన్నట్లు అనిపిస్తుంది కడుపులో. రోగి బాగుగా తింటాడు, అరుస్తాడు, గుండె తిమ్మిరి పట్టినట్లుంటుంది, ముక్కలు విరిగిపోయినట్లుంటాయి, ఎండిపోయినట్లు ఉండి తల తిరుగుతున్నట్లు కండ్లు తిరుగుతున్నట్లు ఉంటాయి. అకస్మాత్తుగా రోగి మానసికంగా కృంగిపోతాడు, దుఃఖమును పొంది భయపడుతుంటాడు. అతడు ఏమాత్రం చిన్న శబ్దంనైనా సహించజాలడు. దాని ఫలితంగా అతడు చాలా కష్టపడతాడు, అతనికి నిద్ర పట్టదు. పిత్తమును దోషం ప్రకోపించుట వలన పొడచూపు లక్షణము దాహం, శక్తి క్షీణించుట, మండుతున్నట్లు అనిపించుట, చెమట పట్టుట, త్రేనుపు ఆమ్లంతో పిత్తరసంతో పిత్తరసంతో డోకుట, జ్వరం, మసకగా చూపు ఉండుట. తారుమారు చేయు కఫం హృద్యోగమును కలుగజేస్తే గుండె చలనం లేకుండుట, జీర్ణశక్తి తగ్గుతుంది, ముఖం వాడిపోతుంది, ఎక్కిళ్ళు, ఎముకలలో నొప్పి, జిగట పదార్థమును ఉమ్ముట, నిద్రమత్తు, ఆయాసం, జ్వరం, ఆహారం రుచించకపోవుట సంభవిస్తాయి. గుండెకు సంబంధించిన రోగం మూడు దోషముల యొక్క కలయిక వలన వాటి ప్రభావం వలన ఏర్పడితే మూడు మూడు రకముల దోష లక్షణములు కనబడతాయి. ఈ రోగం మొలకల వలన సంభవిస్తే చిహ్నములు ఈ విధంగా ఉంటాయి. కొంచెం నలుపుతో కూడిన పసుపు పచ్చని రంగు కళ్ళ యందు కనబడుతుంది. కళ్ళు తిరుగుతున్నట్లు మసకచూపు, గుండెదడ, ఎక్కిళ్ళు, కలత, దురద, అవయవములందు దురద, అవయవములందు దురద, కఫమును ఉమ్ముట, గాండ్రించి ఉమ్ముట మొదలగునవి లక్షణములు. రోగి తన గుండెను రంపంతో కోస్తున్నట్లు అనుకుంటాడు, బాధపడతాడు. ఈ రోగమును ప్రాథమిక దశయందు నిర్మూలించవచ్చు, లేనిచో రోగి శీఘ్రంగా మరణిస్తాడు. వాతం, పిత్తం, కఫం వలన దాహం వేస్తుంది. ఈ మూడింటి యొక్క కలయిక వలన బలం క్షీణిస్తుంది. ఆరవ రకము హృద్యోగం బలహీనంగా ఉన్న వ్యక్తులతో కలయుట వలన వస్తుంది. వాత పిత్తములు దీనిని ప్రేరేపిస్తాయి. ఈ రోగములన్నింటిలోనూ ప్రకోపం వలన రోగం వలన కలిగేటి దేహమునందలి మార్పులు, అవయవములన్నిటి యందు కుదుపు, గుండె కొట్టుకొనుట, అదురుట, కలత, మండుచున్నట్లు గుండెలో అనిపించుట, అన్ని ధాతువులు ఇటునటు కదలిపోవుట వలన వెదజల్లబడుట వలన మూర్ఛ వచ్చుట జరుగుతుంది. నాలుక మొదలు భాగము నుండి ఆరిపోవుట అంటే ఎండిపోవుట, గుండు, గొంతు, ఊపిరితిత్తులు, అంగిలి, నీటిని మోసుకొని పోవు నాళములు ఎండిపోవుట, ఇవి అన్నీ హృద్యోగములకు సాధారణ లక్షణములు. నోరు ఎండుకుపోవుట, అమితమైన దాహం నీటి కొరకు, ఆహారం రుచించకపోవుట, మాట నీరసంగా వచ్చుట, గొంతు అంగుట, పెదవులు గరుకుగా ఉండుట వలన నాలుక చాచలేకపోవుట, తెలివి తప్పిన స్థితి, అప్పుడు ప్రేలాపనం, చిత్తభ్రమ కలుగుట, వెర్రి, త్రేన్పు, ఇవి అన్నీ హృద్యోగ చిహ్నములు. వాయుదోషం క్రమంగా లేకుండుట వలన కృశించుట, సత్తువ తగ్గిపోవుట, తల తిరుగుట, కణతల వద్ద విపరీతమైన నొప్పి, ఆరోగ్యమును చెడగొట్టు వాసన, నోటి యందు రసం ఊరకుండుట తగ్గుట, వినికిడిలో మాంద్యం, నిద్ర పట్టకుండుట మరియు సాధారణ బలహీనత. పిత్తదోషం సక్రమంగా లేనిచో ఆమ్లం అధికంగా ఉండుట, మూర్ఛ, నోరు చేదుగా ఉండుట, కళ్ళు ఎర్రగా ఉండుట, నిరంతరం శరీరం పొడిగా ఉండుట, శరీరమంతా మండుతున్నట్లు అనిపించుట, శరీరం నుండి భరించలేని ఆవిరి బయటకు పోవునట్లు అనిపిస్తుంది. క్రమం తప్పిన కఫం నీటిని మోసుకొని పో గొట్టముల యందు వాయువును అడ్డగిస్తుంది. కఫంతో నిండిన నాళములు వేడిని మట్టి వేడిని పీల్చినట్టు పీల్చివేస్తాయి. గొంతు బార్లీ మొలతో గుచ్చినట్లు అనిపిస్తుంది. నోటిలో తీయగా ఉండి నిద్రమత్తుగా ఉంటుంది. తలయందు చురుకుతనం ఉండదు, మొద్దుబారి ఉంటుంది. ఆయాసం, డోకు, ఆహారం రుచించకపోవుట, అజీర్ణం, సంక్షేమంతా ఈ చిహ్నములన్నీ అన్ని దోషముల కలయిక వలన కనపడతాయి. జిగట పదార్థం, జీర్ణంగాని పదార్థం పేరుకుపోయి వలన రక్తాన్ని అడ్డుకుంటాయి. దీని వలన వాత పిత్తములు రెండునూ ప్రకోపిస్తాయి. అందువలన రోగి ఒక పక్క భరించలేని వేడిని, మరో పక్క భరించలేని చలిని అనుభవిస్తాడు. చిన్న ప్రేవులలో దాహం వలన దోషం అడ్డగిస్తే అటువంటి రోగం తప్పక పిత్త సంబంధమైనది. ఎక్కువ నీరు త్రాగుట, నొప్పి బాధ వచ్చుటకు తెల్లని ధాతు కణములు కరిగిపోవుట లేక జీర్ణించుకొని పోవుట కారణం.
జిడ్డుగా ఉన్న పదార్థముల వలన, ఘాటైన పదార్థముల వలన, ఆమ్లం ఉప్పదనం కల పదార్థముల వలన దాహం పుట్టినచో అది ఖచ్చితంగా కఫదోషం వలనే కలుగుతుంది. తెల్ల కణములు తగ్గుట వలన లేక ఇతర స్రావములు తగ్గుట వలన దాహం కలిగితే అది క్షయరోగమునకు ఆరంభమని అర్థం. దుర్బలత్వం, మూర్ఛ, జ్వరం మరియు ఇతర శాశ్వత రోగముల వలన దాహం కలిగితే వాటిని ఉపసర్గాత్మిక అంటారు. అంటే రాబోవు విపత్తులను సూచిస్తుంది. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు ఆమ్లపిత్త నిదానం అను పేరుగల నూట యాభై నాలుగవ అధ్యాయం సంపూర్ణం.